ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పంట బీమా రైతు చేతికి అందాలంటే రైతు ఏ పంట పండిస్తున్నాడనే వివరాలు పక్కాగా నమోదై ఉండాలని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు తెలిపారు. గురువారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట జిల్లా వ్యవసాయ శాఖలోని సహాయ సంచాలకులు, మండల వ్యవసాయ అధికారులు, ఉద్యాన శాఖ అధికారులు, ప్రణాళిక శాఖ అధికారులు అభ్యుదయ రైతులకు వర్క్షాప్ను నిర్వహించారు. ఈ వర్క్షాప్ కార్యక్రమంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ సంచాలకులు డైరెక్టర్ గోపి, జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు ముఖ్య అతిథిగా వచ్చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర వ్యవసాయ శాఖ సంచాలకులు డైరెక్టర్ గోపి, జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు ముఖ్య అతిథిగా విచ్చేశారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ సంచాలకులు డైరెక్టర్ గోపి మాట్లాడుతూ ప్రకృతి వైపరీత్యాల కారణంగా పంట నష్టం జరిగినప్పుడు రైతును ఆర్థికంగా ఆదుకున్నట్టుకు పంటల బీమా పథకం ప్రధాని మంత్రి ఫసల్ బీమా యోజన ఉపయోగించబడుతుందని అన్నారు.
చేసుకోవడం జరిగింది. మరి దానికి సంబంధించిన విధి విధానాలు అండ్ ఫార్మర్స్కి సంబంధించిన అవేర్నెస్ యాక్టివిటీస్ ముందుగా మనం ఇప్పుడు టేకప్ చేస్తూ ఉన్నాము. దీనికి సంబంధించి ఈరోజు ఉమ్మడి సంఘ మెదక్ జిల్లాలో సంబంధించిన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అఫీషియల్స్తో ఈ వర్క్షాప్ అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీంట్లో ఇంతవరకు కూడా మాస్టర్ ట్రైనర్స్ ఈ ఫసల్ బీమా యోజన కింద ఉన్న టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ కూడా వివరించడం జరిగింది. సో రైతులందరికీ కూడా పంట బీమా యొక్క బెనిఫిట్ పొందే విధంగా మనం ఇప్పటి నుంచి పని చేయాల్సి ఉంటుంది. సో పంట బీమాకు సంబంధించి బెనిఫిట్ కరెక్ట్గా రావాలి అంటే రైతు ఏ క్రాప్ వేశారు, ఎంత ఎక్స్టెంట్లో వేశారు అన్నది కరెక్ట్ డీటెయిల్స్ మనము తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉన్న ఏడిఎస్ అండ్ అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఏదైతే క్రాప్ బుకింగ్ ఎక్స్పెరిమెంట్ చేస్తారో, క్రాప్ కటింగ్ ఎక్స్పెరిమెంట్స్ చేస్తారో అప్పుడు అక్యురేట్ డేటా వచ్చే విధంగా ఏఈఓస్ అందరికీ కూడా మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి అక్యురేట్ డేటా వచ్చే విధంగా మీరు ఎన్షూర్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఫార్మర్ బయోమెట్రిక్ అథెంటికేషన్ కూడా ఇప్పుడు మనం చేస్తున్నాము. కాబట్టి ఏదైతే క్రాప్ బుకింగ్ డేటా ఉంటుందో ప్రతి ఫార్మర్ కూడా వారి బయోమెట్రిక్తో అది అథెంటికేట్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఈ డేటా అంతా కూడా ఒక ట్రాన్స్పరెంట్ విధంలో గ్రామ సభలు కండక్ట్ చేసి రైతు వేదికల్లో కూడా ఈ డేటా మనము పబ్లిష్ చేయాల్సి ఉంటుంది. సో that ఫార్మర్కి కూడా ఏ డేటా అన్నది మనము ఇన్సూరెన్స్ పోర్టల్లో ఫీడ్ చేస్తున్నాము, ఫార్మర్కి కూడా ఐడియా ఉండే విధంగా ఇవన్నీ కూడా మనము చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ పంట బీమాకు సంబంధించి ఇప్పుడు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అంతా కూడా గేరప్ అయ్యి మీరు వీటికి సంబంధించిన యాక్టివిటీస్, ఎక్స్టెన్షన్ యాక్టివిటీస్ అన్నీ కూడా అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ ద్వారా టేకప్ చేయాలి. సో మన జిల్లాలో కూడా ఇప్పుడు ఏఈఓస్తో కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని వారికి కూడా వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చెప్పి వారి ద్వారా రైతులందరికీ కూడా ఈ పంట బీమాకు సంబంధించిన
ఈ కార్యక్రమం మొదలు పెడుతున్నారు. సో ఆ కార్యక్రమంలో పాల్గొంటున్న అధికారులు కావచ్చు, లేదు మన ఆదర్శ రైతులు కావచ్చు, వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవాల్సిన ఫీడ్బ్యాక్స్ ని తీసుకుంటూ తర్వాత రాష్ట్ర స్థాయిలో కూడా మనం ఇన్సూరెన్స్ కంపెనీస్ కావచ్చు ఆర్ అదర్ స్టేక్ హోల్డర్స్ వాళ్ళతో కూడా డిస్కస్ చేసుకుంటూ ఫైనల్ గా మనం ఈ ఇన్సూరెన్స్ సంబంధించిన టెండర్స్ ని క్లోజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో మనం గతంలో కూడా ఇన్సూరెన్స్ స్కీమ్ ఉన్నది కాబట్టి దాంట్లో కూడా చాలా మంది ఈ ఇన్సూరెన్స్ స్కీమ్ లో భాగస్వామ్యం అయి ఉంటారు. అప్పుడు క్లెయిమ్ సెటిల్మెంట్ లో కావచ్చు, ఆర్ క్లెయిమ్ సెటిల్మెంట్ టైంలో అక్కడ వచ్చిన అబ్జెక్షన్స్ కావచ్చు, ఏ ఏ పర్టికులర్ కండిషన్ లో you are not in a position to give the claim settlement, ఇవన్నీ కూడా మీకు గతంలో ఉన్న అవగాహన కూడా ఉన్నాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా మనం కొన్ని విషయాల్ని మనం చేయాలి. అండ్ ఇందాక మీకు basic cover, add on cover అవి విషయాలు కూడా చెప్పారు. సో ఇప్పుడు మనం పక్కన రాష్ట్రం చూసుకుంటే Andhra Pradesh already we are continuously doing this crop insurance కాబట్టి వాళ్ళ ఎక్స్పీరియన్స్ ని కూడా మనం స్టడీ చేసుకోవడం జరిగింది. అది కాకుండా దాదాపు ఇరవై ఆరు జిల్లా ఇరవై ఆరు రాష్ట్రాలు ఆల్రెడీ క్రాప్ ఇన్సూరెన్స్ స్కీమ్ లో ఉన్నది. సో వాళ్ళ బెస్ట్ ప్రాక్టీసెస్ కూడా మనం స్టడీ చేసుకున్నాం. ఇప్పుడు మన పక్కన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే వాళ్ళు ఒక యాడ్ ఆన్ కవరేజ్ కూడా తీసుకోలేదు. Only they are implementing purely based on your basic cover. ఎందుకు యాడ్ ఆన్ కవర్ తీసుకోలేదు అంటే దానికి కొన్ని నిర్ణయాలు ఉన్నాయి. So each decision that we are making it related to the financial implication. So రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఫైనాన్షియల్ బర్డన్ ని ఈ స్కీమ్ కి పెట్టవచ్చు అది కూడా దృష్టిలో ఉంటుంది. So each decision whether indemnity level seventy percent తీసుకుంటారా, ఎయిటీ పర్సెంట్ తీసుకుంటారా, నైన్టీ పర్సెంట్ తీసుకుంటారా, it again depends on the financial the calculation that we are trying to arrive at. So దాని ప్రకారం పక్కన రాష్ట్రాల్లో చేసుకుంటున్న కార్యక్రమాలు, తర్వాత మన రాష్ట్రంలో మన కండిషన్స్ ప్రకారం ఈచ్ క్లస్టర్స్ కి మనం అంటే ఈ particular conditions will be decided based on the clusters. ఇందాక క్లస్టర్స్ కూడా చెప్పారు. గతంలో మనం స్కీమ్ ఇంప్లిమెంట్ చేసినప్పుడు రాష్ట్రం మొత్తం ఆరు క్లస్టర్స్ గా అన్ని జిల్లాలని ఆరు క్లస్టర్స్ గా పెట్టుకుంటూ స్కీమ్ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఆరు